సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా telanganaకు సంబంధించి కమిటీ నివేదిక ఆధారంగా ధరణి పోర్టల్ ఎలా ప్రక్షాళన చేయాలో చూస్తున్నామని మంత్రి పొంగులేటి అయితే ప్రెస్ మీట్ పెట్టారు. రైతులకు మంచి జరిగే ప్రతి ఆలోచన కూడా స్వీకరిస్తున్నామన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల భాగంగా హైదరాబాద్లో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. ముఖ్యంగా ఈ పోర్టల్ ధరణి మా ప్రభుత్వం వచ్చాక ధరణిలో కొన్ని మార్పులు చేసాం. పోర్టల్ నిర్వహణ కూడా ఈ నెల ఒకటవ తేదీ నుంచి విదేశీ సంస్థల నుంచి ఎల్ఐ అంటే ఎన్ఐసికి అయితే మార్చాం. రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ చట్టంలో లోపాలు సరిచేసి రెండు వేల ఇరవై నాలుగు ఆర్ఓఆర్ చట్టం తెస్తున్నాం. కొత్త చట్టాన్ని రేపటి నుంచి జరిగే అసెంబ్లీ సమావేశంలో అందజేస్తామని చెప్పేసి అన్నారు. ధరణి కొత్త యాప్ కొత్త చట్టం సామాన్య ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి అన్నారు. గత ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థను రాత్రికి రాత్రి రద్దు చేసింది, కానీ రెవెన్యూ గ్రామాలకు ఒక అధికారి ఉండాలని చెప్పేసి స్థానికులు కోరుకుంటున్నారని చెప్పారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల ఇల్లు నిర్మించి ఇచ్చిందని మంత్రి పొంగులేటి అన్నారు. అయితే telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో కేవలం ఒక లక్ష ఇరవై రెండు యాభై రెండు లక్షల ఇల్లు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందన్నారు. గత ప్రభుత్వం చేయలేని అభివృద్ధిని చేసి చూపించామని ప్రభుత్వం బదనాం చేసేందుకు దుష్ప్రచారం చేస్తుందని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా రైతులకు అదేవిధంగా అన్ని పథకాలు అన్ని అంశాలను కూడా అన్నీ కూడా అందిస్తాం ప్రజలకు అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.